తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో జనసేన అధ్యక్షుడు పవర్ స్టార్ pawan kalyan గారు నిన్న భేటీ అయిన విషయం తెలిసిందే. ఉండవల్లిలోని చంద్రబాబు గారి నివాసానికి వెళ్లిన pawan kalyan గారికి చంద్రబాబు గారు సాదరపూర్వక స్వాగతం పలికారు. అనంతరం వీరిద్దరూ మలి విడత అభ్యర్థుల ఎంపిక సహా వివిధ అంశాలపై దాదాపు గంటన్నర పాటు చర్చించారు. భవిష్యత్తులో ఉమ్మడిగా నిర్వహించబోయే సభలలో ప్రతిపాదనలు ఒకరికొకరు అందించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే బీజేపీతో పొత్తు విషయంలో ఒక ఫైనల్ చేయాలని ఇద్దరు నేతలు నిర్ణయించుకున్నారు. దీంతో రానున్న రెండు మూడు రోజుల్లో చంద్రబాబు గారు pawan kalyan గారు కలిసి ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడి పరిణామాలపై నేతలిద్దరూ చర్చించినట్లు తెలుస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం నేడు ఢిల్లీకి pawan kalyan గారు చంద్రబాబు గారు వెళ్లిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన అధినేత pawan kalyan గారు చంద్రబాబు గారితో కలిసి ఈరోజు ఢిల్లీ గడ్డపై అడుగు పెట్టారట. దీంతో ఒక్కసారిగా ఆంధ్ర రాజకీయాలు దద్దరిల్లాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇప్పటికే బీజేపీ ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఆకస్మికంగా గత రాత్రి ఢిల్లీకి వెళ్లిన విషయం తెలిసిందే. బుధవారం నంద్యాలలో ఆమె పర్యటన ఉండగా పార్టీ అధిష్టానం నుంచి పోటీ రావడంతో ఆ టూర్ను క్యాన్సిల్ చేసుకుని ఢిల్లీ వెళ్లినట్లు తెలుస్తోంది. పొత్తులపై బీజేపీ హైకమాండ్తో చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇటీవల పొత్తులపై పార్టీల నేతల నుంచి పురంధరేశ్వరి గారు అభిప్రాయాలను సేకరించారు. ఆ నివేదికతో హస్తినకు వెళ్లినట్లు తెలుస్తోంది. నేడు బీజేపీ అధిష్టానంతో చర్చ చర్చలో పొత్తుపై క్లారిటీకి రావచ్చని ఢిల్లీ వర్గాల నుంచి టాక్ నడుస్తుంది.